ఆచరించవచ్చని చెప్పారట. ఆ విధంగా సంకల్పం చేసినటువంటి మధ్యాహ్న కాలమున కూడా కర్మ కర్మ విధైనను కూడా వ్రతవాక్యాన్ని యథావిధిగా చేసుకోవాలని చెప్పారట. నూతన వస్త్రం మీద చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రత సంబంధించినటువంటి నూతన ధాన్యాన్ని ఉంచి దానిపై వ్రత రూపము కలిగినటువంటి సత్యనారాయణ స్వామి వారి ఫోటోను ఉంచి శక్తి గల వారి బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కూడినటువంటి కలశ స్థాపన చేసి దాని యందు ఒక నారికేలను అంటే కొబ్బరికాయ ఉంచి నూతన వస్త్రాన్ని ఉంచి ఇందాక మనం ఆహ్వానం చేసుకున్న విధంగా పంచపాలకులు, అష్టదిక్పాలకులు, ఇంద్రాది దిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహ దేవతలు కూడా సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార అతిదేవత ప్రత్యతి దేవత సహిత అని చెప్పి చక్కగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానం చేసుకోవాలట. ఆ విధంగా ఆహ్వానం చేసుకుని యథావిధంగా ఆ సత్యనారాయణ స్వామి వారిని కూడా ఆహ్వానం చేయాలట. తోచిన విధంగా ఆ పూజా విధానాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క బ్రాహ్మడికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి వచ్చినటువంటి బంధుమిత్రుల ద్వారా ఆ భక్ష్యఫలములు నివేదన చేసినటువంటి పళ్ళు కానీ ఫలాలు కానీ ప్రసాదాలు కానీ స్వీకరించడం వల్ల ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పారట. ఆ విధంగా నారద మహాముని ఆ వైకుంఠనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి ఆ వ్రతవృత్తాంత కథ విని యథావిధిగా కూడా విష్ణు రూపంలో ఉన్నటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పారట. నాయన, స్కంద పురాణం శ్రీ రమాసత సత్యనారాయణ స్వామి వ్రతవృత్తాంతం ఉందని నువ్వు వినలేదా అని ఆ వ్రతవృత్తాంతాన్ని చేసుకోవటం వల్ల ఇహలోకమున సకల కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలతోనూ ఆయురారోగ్యాలతోనూ ధనధాన్యాలతోనూ కూడా నిత్యం తొలగుతూ ఉండాలని చెప్పి సెలవిచ్చి అక్కడి నుంచి అదృశ్యం అయిపోయారట. ఓహో, ఈయన సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కావునా అని చెప్పి భావించుకుని ఆ బ్రాహ్మణుడు చక్కగా సంతోషించి ఇంటికి వెళ్ళి భార్యతో చెప్పి ఆ యొక్క శుభతిథి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారట. ఆ శుభతిథి రానే వచ్చిందిట. ప్రాతకాలం అంటే సూర్యోదయానికంటే
హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం ప్రతి ఇంట దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి. చందనమలరిన సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
అమ్మ దగ్గర.